Welcome to Rajaneethi. Morphing చిత్రాల కేసులో director ram gopal varma ని ఒంగోలు పోలీసులు విచారిస్తున్నారు. యాక్చువల్గా ఈ కేసు నమోదైనప్పుడు ఇది ప్రకాశం జిల్లాలో ఒక తెలుగుదేశం నాయకుడు ఈ ఫిర్యాదు చేశారు పోలీసులకి. అంటే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి ట్వీట్లు పెట్టాడు, మా మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఆయన కంప్లైంట్ చేస్తే పోలీసులు ఈయనకు నోటీసులు ఇవ్వటానికి వెళ్తే ఈయన దొరకలా. ఈయన డెన్కి వెళ్ళారు, 2 సార్లు వెళ్ళారు. ఆ సందర్భంగా ఈయన అక్కడ లేడు. అయితే నేను కోయంబత్తూరులో ఉన్నాను, లేదంటే వేరే సినిమా షూటింగ్లో ఉన్నాను, నాకు రావటం కుదరదు, నాకు నోటీసులు తీసుకోవటం కుదరదని ఆయన రకరకాల ప్రకటనలు ఇచ్చారు. పైగా ఎప్పుడో ఏడాది క్రితం పెట్టిన ట్వీట్ అది, అసలు నాకు గుర్తులేదు, నేనే పెట్టానా ఇంకెవరన్నా పెట్టారా నా అకౌంట్ నుంచి అనేది కూడా గుర్తులేదు. చాలా విషయాల మీద ట్వీట్లు పెడతా ఉంటాను. ఎవరో మూడో వ్యక్తి వచ్చి మనోభావాలు దెబ్బతిన్నాయని ఫిర్యాదు చేయటం ఏంటని ఎద్దేవా కూడా చేశాడు. పైగా సంవత్సరం నాడు పెట్టిన ట్వీట్కి ఇప్పుడు ఫిర్యాదు చేస్తే పోలీసులు కేసు నమోదు చేయటం ఏంటి, నేను రాను, నేను వర్చువల్గా విచారణకు హాజరవుతాను, కావాలంటే విచారించుకోండి అంటే చాలా హేళనగా మాట్లాడాడు. పైగా నేను ఎక్కడికి పారిపోలేదు, నేను నా డెన్లోనే ఉన్నాను, నా దగ్గరకు పోలీసులు రాలేదని కబుర్లు కూడా చెప్పారు. మొత్తానికి బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళాడు. మరి ఇన్ని కబుర్లు చెప్పినాడు దమ్ముగా విచారణ ఎదుర్కోవాలి, కానీ ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళాడు. కోర్టు కూడా బెయిల్ ఇచ్చింది. అయితే విచారణకు సహకరించాలి, పోలీసులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలని చెప్పింది. ఇప్పుడు విచారణకు వెళ్ళక తప్పలేదు. ఒంగోలు రూరల్ సిఐ నూతలపాటి శ్రీకాంత్ గారు ఒంగోలులో విచారణ జరిపారు. ఈయన్ని పిలిచారు. పిలిచిన తర్వాత ట్వీట్లు ఎందుకు పెట్టావని అడిగారు. అడిగితే నాకు సంబంధం లేదు, అసలు నాకు గుర్తులేదు, నేనే పెట్టాను, నా ఫోన్లోంచి ఇంకెవరన్నా పెట్టారా అన్నట్టుగా మాట్లాడారు. ఫోన్ గురించి అడిగితే ఫోన్ తీసుకొచ్చాను, కానీ నాతో పాటు మా మేనల్లుడు వచ్చాడు, ఆ ఫోన్ తీసుకుని మళ్ళీ వెనక్కి హైదరాబాద్ వెళ్ళిపోయాడని చెప్పాడు. అసలు మీకు వైసీపీ వాళ్ళు చెప్తే ఈ ట్వీట్లు పెట్టారు అన్నదానికి సమాధానం లేదు. వైసీపీతో సంబంధం ఏంటంటే నాకేం సంబంధం లేదు, కేవలం స్నేహ సంబంధాలు ఉన్నాయన్నారు. మరి సంబంధం లేనప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వీళ్ళంతా మీ దగ్గరకు వచ్చి ఒంగోలు దగ్గర స్వాగతం చెప్పి మిమ్మల్ని కలుసుకొని మీతో ఎందుకు మాట్లాడారు, మీకోసం స్టేషన్ బయట ఎందుకు వెయిట్ చేస్తున్నారని అడిగితే దానికి సమాధానం లేదు. అసలు ఈ వ్యూహం అనే సినిమా ఎందుకు తీశారు, దీని వెనకాల ఎవరున్నారంటే దానికి కూడా సరైన సమాధానం చెప్పలేదంట. తర్వాత వ్యూహం సినిమాకి ఫైబర్ నెట్ నుంచి 2 కోట్ల రూపాయలు రిలీజ్ అయినాయి, దీని వెనకాల ఎవరున్నారు, ఎందుకు రిలీజ్ చేశారనే ప్రశ్న కూడా వర్మ దగ్గర నుంచి సరైన సమాధానం రాలేదని తెలుస్తూ ఉంది. దాదాపు 40 ప్రశ్నలు అడిగితే మెజారిటీ ఎక్కువ ప్రశ్నలకి ఆయన సమాధానం చెప్పకపోవటం, తెలియదంటం జరిగిందని తెలుస్తూ ఉంది పోలీస్ వర్గాల ద్వారా. దీంతో ఇతను విచారణకు సరిగా సహకరించట్లేదని మళ్ళీ ఇంకోసారి విచారణకి రమ్మని చెప్పారు. ఈసారి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఫోన్ కూడా తీసుకురావాలని ఆదేశాలు జారీ చేశారు.
ఇది జరుగుతున్న సమయంలోనే సిఐడి పోలీసులు వచ్చారు. సిఐడి పోలీసులు వచ్చి వర్మకి 10వ తారీఖు మా విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. అదేంటి, కమ్మరాజ్యంలో కడపరెడ్లు అని ఒక సినిమా తీశాడు కదా, ఆ సినిమాకి సంబంధించి గుంటూరులో ఎవరో ఫిర్యాదు చేశారు సిఐడికి, ఆ కేసు విచారణ జరపబోతున్నారు. సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ram gopal varma ఒళ్ళు బలిసి నోటికి ఏదో వచ్చినట్టు అది మాట్లాడాడు, ప్రతిపక్ష నేతలను చాలా హేళనగా మాట్లాడాడు, హేళనగా ట్వీట్లు పెట్టాడు. అంటే ఆ రోజు అధికారంలో ఉన్న జగన్ దన్ను చూసుకుని నోరు బారేసుకున్నాడు. ఇవాళ వాటన్నిటికీ పేబ్యాక్ టైం వచ్చింది. ఈ కేసు ఇప్పుడు ప్రకాశం పోలీసులు విచారిస్తున్న కేసులో 3-4 సార్లు తిరగాలి, ఖచ్చితంగా పిటిషన్ వేసే అవకాశం ఉంటుంది. పోలీసులకు సహకరించకపోతే వాళ్ళు అదే చేస్తారు, సహకరించట్లేదు, మాకు ఏం చెప్పట్లేదు, మేము అరెస్ట్ చేయాల్సి ఉంటుందని కోర్టుకు చెప్తారు. అప్పుడు తప్పదు, కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సిందే. కాబట్టి ఒకప్పుడు ఇష్టం వచ్చినట్టు హేళనగా ఎద్దేవా చేస్తూ విమర్శలు చేసిన వర్మకు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చుక్కలు చూపించబోతోంది. ఇక్కడ ఇదే ఒంగోలులో ఇంకో కేసు విచారణ కూడా జరిగింది, రఘురామకృష్ణరాజు గారికి సంబంధించిన కేసు. అందులో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్గా పనిచేసిన ప్రభావతి అనే ఆవిడ ఆ రోజున రఘురామకృష్ణరాజు గారిని ఈ సిఐడి కస్టడీలో దారుణంగా హింసించినప్పుడు ఆయనకేమి దెబ్బలు తగలలేదని ఆ ఆసుపత్రి నుంచి తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. ఆ తప్పుడు రిపోర్ట్ ఇవ్వడానికి కారణం ఈ సూపరింటెండెంట్ ప్రభావతి. ఈ ప్రభావతి భర్త వైసీపీ లీగల్ సెల్లోనే ఎక్కడో పనిచేస్తాడు వైసీపీ పార్టీలో. సో వాళ్ళు ఒత్తిడి చేసి ఈవిడ ద్వారా తప్పుడు నివేదిక ఇప్పించారనేది రఘురామకృష్ణరాజు గారు కంప్లైంట్ చేశారు. ఎందుకంటే తప్పుడు నివేదికని ఇంత గంటాపథంగా ఎందుకు చెప్తున్నామంటే, ఆ తర్వాత ఆర్మీ సికింద్రాబాద్లో ఆర్మీ హాస్పిటల్ వాళ్ళు ఆయనకు వైద్య పరీక్షలు చేసి ఆయన ఒంటి మీద తీవ్రమైన గాయాలు ఉన్నాయి, కుట్టిన గాయాలు ఉన్నాయని నివేదిక ఇచ్చారు. ఇక్కడ గుంటూరు ఆసుపత్రిలోనే ఏం లేవు, చాలా బాగున్నాడు రఘురామకృష్ణరాజు అని చెప్పి వీళ్ళు ఇచ్చారు. కాబట్టి ఈ ప్రభావతి కూడా తన మీద జరిగిన మర్డర్ అటెంప్ట్లో ఈవిడ పాత్ర కూడా ఉందని రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదు చేశారు. ఈ కేసులో A5గా ఉంది ప్రభావతి. సో కేసు పెట్టాక అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది, కోర్టుకు వెళ్ళింది, మళ్ళీ యథావిధిగా కోర్టుకు వెళ్ళారు, బెయిల్ తెచ్చుకున్నారు. బెయిల్ తెచ్చుకున్నాక కోర్టు విచారణకు సహకరించాలని చెప్తే ఆవిడ కూడా విచారణకు వెళ్తే ప్రకాశం ఎస్పీ దామోదర్ గారు స్వయంగా ఆవిడని విచారించారు. ఆయన అడిగిన ప్రశ్నలకి ఆవిడ బెంబేలు ఎత్తిపోయారంట, సమాధానం కూడా లేదని తెలుస్తూ ఉంది. రఘురామకృష్ణరాజుకు వైద్య పరీక్షలు జరపాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసినప్పుడు ఆయన ఒంటి మీద తీవ్ర గాయాలు ఉన్నప్పుడు లేవని నివేదిక ఎందుకు ఇచ్చారని ఎస్పీ అడిగితే నో ఆన్సర్. రఘురామకృష్ణరాజు గారి పాదం ఒకచోట విరిగితే ఆ ప్రాంతాన్ని ఎక్స్రే తీయకుండా ఎందుకు వదిలేశారు, లేకపోతే జూనియర్ డాక్టర్లతో ఎందుకు చేయించారు ఈ పరీక్షలు, మీ మీద ఎవరు ఒత్తిడి ఉంది, వీటన్నిటికీ ఆవిడ దగ్గర సమాధానం లేదు. దాదాపు 7 గంటల పాటు విచారణలో ఆవిడ నా తప్పేమీ లేదని పదే పదే చెప్పిందంట. అయితే తప్పేమి లేకపోతే ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఎందుకున్నావు అని అడిగిన ప్రశ్నకు కూడా సమాధానం లేదు. ఇన్ని రోజులు తప్పించుకు తిరగటం దేనికి, తప్పు లేనప్పుడు ధైర్యంగా వచ్చి చెప్పొచ్చు కదా అని అడిగితే దానికి సమాధానం లేదు. అసలు మీకు షెల్టర్ ఎవరు ఇచ్చారు ఇన్ని రోజులు, షెల్టర్ ఇచ్చిన వాళ్ళని కూడా లాగుతాం, ఈ కేసు ముందుకెళ్తే ఆ షెల్టర్ ఇచ్చిన వాళ్ళ మీద కూడా కేసులు పెడతామని ఎస్పీ హెచ్చరికలు జారీ చేసినట్టు తెలిసింది. ఇంకో విషయం ఏంటంటే, ఇది చాలా కీలకమైన విషయం. ఈ కేసులో అప్రూవర్గా మారి ఏం జరిగిందో మొత్తం చెప్తే మీకు ఈ కేసులో ఉపశమనం కలిగిస్తామని కూడా ఎస్పీ ఒక ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఒకవేళ ఆవిడ ఈ ఆఫర్ను అంగీకరించి అప్రూవర్గా మారారంటే పెద్ద తలకాయలు ఖచ్చితంగా ఇరుక్కున్నట్టే. ఆవిడకు ఉపశమనం కలగొచ్చు, కానీ అదే సమయంలో ఈ కేసులో ఇప్పటివరకు A1 A2లుగా ఉండి ఇంకా విచారణకు హాజరు కాని పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్ లాంటి ఐపీఎస్ అధికారులు గట్టిగా ఇరుక్కునే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.